ఏం చేసావమ్మా?
అదా చేదు.
చీదా? ఇంకా ఏంటేసా?
అది తులసాకులు, వేపాకులు, వాము, జీలకర్ర, మిరియాలు ఇక వేస్తున్నాను చూడు, చూపిస్తాను చూడు. పిల్లలకి దగ్గు జలుబు అన్నీ తగ్గుతాయి. కఫ్ మాటి చాక్లెట్స్ తింటారు కదా మీరు. ఇగో మిరియాలు వేసాను ఆల్రెడీ, ఇక్కడ వేపాకులు తులసాకులు వేసాను, జీలకర్ర వేసాను, వాము వేసాను. ఇవన్నీ కలిపేసి బాగాన మిక్సర్ మిశ్రమంలో చేసామనుకో మెత్తగా ఉంటుంది. రసం తీసి పిల్లలకి పట్టడమే, అప్పుడు దగ్గు జలుబు అన్నీ తగ్గుతాయి. ఇక కొంచెం పసుపు, వేపాకులు, తులసాకులు, వాము, జీలకర్ర, మిరియాలు, కొంచెం పసుపు అన్నీ చూడండి మిక్సీ పట్టాము, మిశ్రమంలా తయారైంది పేస్ట్ లాగా. దీన్ని ఇప్పుడు తాగేయడమే.
నువ్వు బ్రష్ చేస్తే వెళ్దాం.
ఇగో చూడండి పేస్ట్
నేను బ్రష్
వెళ్ళు.
తయారైపోయింది.
చేస్తానులే.
ఆ?
ఇప్పుడు మా బాబు తాగుతాడు.
తర్వాత చేస్తావా?
ఇంకా గ్లాసులో వేస్తున్నాను, కొంచెం వాటర్ వేసి.
అయితే మీ అమ్మమ్మల ఇంట్లో ఉండు అయితే.
అంటే చిన్నపిల్లలు కదా, ఇలా వాటర్లో కలిపేసి ఇవ్వాలి. ఇగోండి బ్రష్ చేసి వెంటనే తాగితే కఫం దగ్గు అన్నీ పోతాయి. తాగినానా? కళ్ళు మూసుకొని తాగేయాల. చాక్లెట్స్ ఒకటి తిన్నప్పుడు లేదేటి. చిటికలో దగ్గు కఫం మటుమాయం.